హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. ఏప్రిల్ ఇరవై శనివారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, శుక్లపక్షం, తిథి ద్వాదశి రాత్రి పది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు, వారం శనివారం, స్థిరవాసరే, నక్షత్రం పుబ్బ, మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు, యోగం ధ్రువం, తెల్లవారుజామున మూడు గంటల ఆరు నిమిషాల వరకు, కరణం భవ, ఉదయం తొమ్మిది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు, తదుపరి బాలువ రాత్రి పది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు, వర్జ్యం రాత్రి పది గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి పన్నెండు గంటల పన్నెండు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు, అమృతకాలం ఉదయం ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు, యమగండ కేతుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు, సూర్యరాశి మేషం, చంద్రరాశి సింహం, సూర్యోదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల పన్నెండు నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.